Abracadabra.
ఇదిగో. ఇగో గుడ్డుతోటి కూడా పూజ చేయి. పట్టుకో, మంచిగా పట్టుకో.
Abracadabra.
పూజ అయిపోయింది కదా.
నేను వెళ్ళిపోతాను.
అరే, అన్న, అన్న, ఉంటుంది. అన్న, ఒకసారి ఇటు. రామగూడెం ఎక్కడెక్కడ?
ఆ?
రామగూడెం.
రామగూడెం ముందర ఉందమ్మా.
అయినా ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది.
2 కిలోమీటర్స్ ఉందా?
అవునా? అడ్రస్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నా, వస్తారా మీరేమన్నా?
నేను కూడా అటే వెళ్తున్నా, కావాలంటే వస్తా.
సరే రండి.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఓపెన్ చేయండి.
ఎక్కడ పోవాలా?
రామగూడెంలో మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు.
అవునా?
రే, ఆయన ఎవరికైనా చూపించండి రా.
సో వాళ్ళ ఇంటికి వెళ్తున్నా.
Okay okay.
Confuse అవుతున్నా రూటు.
నేను కూడా అటే వెళ్తున్నాను.
ఆహా, ఓకే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
సీట్ బెల్ట్ పెట్టుకోరా అవతల సైడ్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
మీరేం చేస్తుంటారు?
నేను ప్రైవేట్ ఎంప్లాయ్ చేస్తున్నాను మేడం.
నాకు అర్థం కాలేదు సార్.
నేను ప్రైవేట్ ఎంప్లాయ్ చేస్తున్నాను మేడం.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అవునా, ఓకే. మీకు పూజలు అవి ఇవి దయ్యాలు పడితే ఏడిపోయడం వచ్చా?
అమ్మ, నాకు దాని గురించి అంత
అంటే ముస్లిమ్స్కి ఎక్కువ తెలిసి అంటారు కదా.
దాని గురించి అంత మనకు తెలియదు, ఉంటుందేమో కానీ నేను నమ్మను అవి.
వాయిస్ వస్తలేదు నాకు వినిపిస్తుంది.
ఇవన్నీ నేను నమ్మను.
అయితే ఒకరోజు నేను మా ఫ్యామిలీ అందరము మెదక్ వెళ్ళేసి వస్తున్నాము.
నాకు తెలీదమ్మా.
అవునా?
మా నాన్నమ్మకి మెదక్లో ఒక గుడి ఉంటుంది, ఏడుపాయల గుడి అని.
అచ్చా. గుడి.
అది డ్రీమ్, ఆడికి వెళ్ళాలని ఒక డ్రీమ్ ఉండేది.
అదే.
అయితే వెళ్ళేసి వస్తుంటే సడన్గా యాక్సిడెంట్ అయింది. సడన్గా యాక్సిడెంట్ అయింది.
సరే సర్లే.
ఎవరికండి?
కార్ మా దానికి.
అచ్చా.
అప్పుడు స్పాట్ డెడ్ అయిపోయింది మా నాన్నమ్మ.
మీ నాన్నమ్మ? అరే. ఆమె
అయితే నార్మల్గా డెడ్ అయిపోయింది. ఇక మేము అనుకోలేదు ఆమె చనిపోతుందని. యాక్చువల్లీ ఆమె కోసం వెళ్ళినాం మేము, కానీ ఇట్లా అవుతుంది అనేసి ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవునా? ఎక్స్పెక్ట్ చేయలేదు, అట్లా జరిగిపోయింది.
అట్లా జరిగిపోయింది. ఇక అప్పటి నుంచి అంత బాగానే ఉంది. నాకే కలలు వస్తుంది ఒక్కొక్క భయపెట్టేయడము.
దేవుడికి అంటే దేవుడికి మనకి ఏం చెప్పలేము అమ్మ. మనం దేవుడు ఎప్పుడు దాకా రాసిందో ఆ వయసు ఆడదాకా మేము బతకగలుగుతాం. ఎంత మనం ఎంత చేసినా, ఎంత ఇబ్బంది, ఎంత దూరం పోయినా ఇది జరగాలంటే అది తప్పకుండా జరుగుతుంది.
అది దానికి మనం ఏం చేయలేము. మన కుటుంబంని వాళ్ళు మనం అంతే, ఎవరికైనా అంతే. మీరు రేపు నేను కూడా కావచ్చు, ఎవరైనా కావచ్చు, అంతే. రాసి పెట్టి ఉంటే.
అయితే ఏమైందంటే ఇంకా ఆమె నన్ను కొంచెం భయపెట్టిస్తుంది. నాకు భయం అవుతుంది. నాకు అది చెయ్యు, ఇది చెయ్యు
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
అనేసి భయపెట్టిస్తుంది బాగా.
అంటే మీ కలలో అట్లా వస్తుందా?
కలలో వస్తుంది, కనిపిస్తుంది.
కానీ
కార్లోనే ఉంటుంది అప్పటి నుంచి, కార్లోనే ఉంటుంది అప్పటి నుంచి.
కార్లో కార్లోనా?
కార్లోనే నాతో పాటు ఏడికి పోతే ఆడికి నాతో పాటు జర్నీ చేస్తుంది.
ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
ఆ,
కార్లోనే తిరుగుతుంది, మాట్లాడుతుంది నాతో.
కార్లో ఎప్పుడు
ఇప్పుడు కూడా మాట్లాడుతుంది. ఇప్పుడు కూడా నాకు చెప్తుంది అది చెయ్యి, ఇది చెయ్యి అని. అసలు అది ఆగట్లేదు నాకు.
కార్లో కార్లో లేరు మేడం, ఎవరు లేరు.
అంటే ఆత్మ కదా,
మనం మీరు మీ తప్ప నా తప్ప ఇంకా ఎవరు లేరు.
అంటే అది ఆత్మ కదా, కనిపించట్లేదు. నాతో మాట్లాడుతుంది. ఒకసారి మీరు వెనకాల చూడండి, ఉందేమో కారు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఉమ్, ఏం లేరు.
కనిపించట్లేదా మీకు?
లేదు మేడం. అది అంటే మీకు అట్లా అంటే అట్లా అనిపిస్తుంది ఏమో కానీ నిజమైతే రియల్ లైఫ్లో అయితే లేదు.
కనిపిస్తుంది నాకు, కనిపిస్తుంది అన్న. నాతో మాట్లాడుతుంది, పూజలు చేయమంటుంది నన్ను, పూజలు చేయమంటుంది నన్ను. పూజలు చేసి, నాకు పూజలు చేస్తేనే నేను వెళ్ళిపోతా, నాకు ఎవరితోటన్నా ఒకరితోటి పూజ చేపియు, మంత్రం చేపించు.
లేదు మేడం, ఇట్లా లేదు మేడం. ఇక్కడ ఎవరు లేరండి. మీరు
ఏమనుకోవద్దు నువ్వు దయచేసి. Most irresponsible and not fit for the situation.
మీ అంతా భ్రమ అది. దానికి మనం అంత సీరియస్గా ఉండకూడదు, లైట్ తీసుకోవాలి.
లేదన్నా, నాకు బాగా టార్చర్ చేస్తుంది, గొంతు పట్టుకుంటుంది, నెత్తి మీద కూర్చుంటుంది,
Women.
కాలు చేతులు గుంజుతుంది, పిసికేస్తా అంటుంది గొంతు, నాతో పాటు తీసుకెళ్తా అంటుంది, పూజ చేయమంటుంది, పూజ చేస్తే వదిలేస్తా అంటుంది. కానీ ఆ పూజ వేరే వాళ్ళతో చేపించాలంట, మా ఫ్యామిలీతో కాకుండా వేరే వాళ్ళతో చేపించాలంట.
అవును. మీ మనం ఎవరు అంటే ఎవరైనా చేపియాలంటే చేపించండి మరి.
అంటే ఇట్లా తెలియని వాళ్ళతోటి, ఇప్పుడు ఈ కార్లోనే చనిపోయింది కదా ఆమె, ఈ కార్లోనే కూర్చోబెట్టి పూజ చేయాలంట.
ఆ, కార్లో ఇదే కార్ అది.
అయితే ఈ కార్లోనే కూర్చోబెట్టి పూజ చేయాలంట. ఎవరు ఒప్పుకుంటలేరు కార్లో కూర్చొని చేయనీకే.
అయితే పెద్దవాళ్ళు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు లేకపోతే మీ బంధువులు ఎవరైనా ఒకరు ఉంటారు కదా మేడం.
ఆహా, మా తెలిసిన వాళ్ళతో చేయొద్దంట, ఓన్లీ తెలియని వాళ్ళతోటే చేయాలంట.
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
సో మీరేమన్నా హెల్ప్ చేస్తే, కొంచెం పూజ చేస్తే.
అంటే నేను హెల్ప్ అంటే అర్థం కాలేదు.
మీరే పూజ చేయండి, నేను చెప్తా ఎట్లా చేయాలి.
నేనా? నాకు రాదు, సారీ అండి. నాకు రాదు పూజలు ఇట్లా మనకు రాదు.
నేను చెప్తా, మా అమ్మ నాన్నమ్మ నాకు చెప్తుంది ఎట్లా చేయాలనేది, అది నేను మీకు చెప్తాను ఎట్లా చేయాలి ఏందనేది.
మీరు అంటుంది కరెక్టే కానీ నాకు అసలు రాదు. మీరు అది చెప్పినా కూడా నాకు అసలు
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడు.
అది నాకు ఎట్లానో పాటించడం అనేది రాదు అట్లా అంటున్నాను.
నేను చెప్తా, అగో నాకు చెప్తుంది, ఒర్రుతుంది గట్టిగా, నేను చేపిస్తా నేను చేపిస్తా నాకు కావాలి అంటుంది.
నాకు రాదు మేడం. సారీ, నేను చేయను.
ఏం కాదు చెయ్యండి. ఇగో ఈ బట్ట కప్పుకోండి నెత్తి మీద, నల్ల బట్టలతోటే చేయాలంట పూజ.
నేను చేయను మేడం. నేను చేయను మేడం.
ఏం కాదు,
నాకు రాదు అది. సారీ, నేను దిగిపోతాను.
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
నేను వెళ్ళిపోతాను మేడం, నాకు రాదండి. ఇదే మనం మీరు
అంటే జస్ట్ పూజ చేయండి అంతే, ఇది నెత్తి మీద కప్పుకొని పూజ.
మనకు రాదండి అది.
నేను చెప్తా అన్నా, నేను చెప్పినట్టు చేయండి కప్పుకొని.
అది మీరు అంటున్నారు కానీ నాకు రాదు. వస్తే నేను తప్పకుండా చేసేటోని కానీ, వస్తే నేను తప్పకుండా చేసేటోని కానీ నాకు రాదు.
ఏం లేదు, నేను చెప్తా, ఆమె సీరియస్ అవుతుంది ఎంతసేపు, నాకు పూజ కావాలి, ఈరోజు అమావాస్య ఉంది కదా.
నాకు ఎట్లా నాకు రాదు, ఎట్లనో అనిపిస్తుంది.
అంటే అది
నేను ఇప్పుడు
అంటే ఈరోజు అమావాస్య ఉంది, ఈరోజు ఏమంటుంది ఆమె సీరియస్ అవుతుంది, లేకపోతే నీ ఎమ్మడి వస్తుందంట.
నేను
ఆహా, నీ ఎమ్మడి వస్తుందంట ఆమె, లేకపోతే నీ ఎమ్మడి వచ్చి నీ ఎమ్మడే పడుతుందంట.
నేను రాను మేడం. ఇంకా నాకు తెలియదు మేడం. నేను వెళ్ళిపోతాను.
లేదు ఏం కాదు, నేను చెప్తా పూజ చేయండి.
ఇటు నేను దిగాలి, నేను దిగుతాను.
లేదు లేదు ఆగండి, లేకపోతే ఆగండి, పూజ చేసిపోవాలి మీరు ఇప్పుడు.
వెళ్ళిపోతాను. లేదు నాకు లేదు, ఇప్పుడు వెళ్ళిపో, నాకు రాదు అండి.
లేదు మీరు ఏమన్నా
నాకు వస్తే చేస్తాను కదా.
నేను చెప్తా అంటున్నా కదా ఎట్లా చేయాలని.
మీరు చెప్తారంటే మీరు నాకు రాదు కదా.
నేను చెప్తా, నేను మంత్రాలు చెప్తా, అట్లా చెప్పాను. అగో మా నాన్న వెనకిల్లో కూర్చుంది, వెనకిల్ని చేతులు నీ మీదనే పెడుతుంది.
నాకు రాదు అట్లా అంటుండు మీరు, కానీ నాకు రాదు. వస్తే నేను చేయడానికి ఏం లేదు, నేను చేయడానికి ఏం లేదు.
ఆమె నీ ఎమ్మడి వస్తుంది మరి నేను తీసుకెళ్తా అంటుంది. ఆమె నీ ఎమ్మడి వస్తుంది మరి నేను తీసుకెళ్తా అంటుంది, గొంతు విసికేస్తా అంటుంది.
నాకు తెలియదండి. నాకు తెలిస్తే నేను చేస్తాను కదా.
మీకు ముస్లిమే కదా, మీకు ఐడియా ఉంటది కదా.
నాకు తెలియదు. ముస్లిమే కరెక్టే కానీ నాకు తెలియదు. సారీ, నేను వెళ్ళాలి.
ఆగండి ఆగండి, లేదు మీరు పూజ చేయాల్సిందే, లేకపోతే ఏంది వెల్లుడు, లేకపోతే నేను మా ఊరున్నారు వెనకిలా కారు కనిపిస్తుంది వెనకిలా,
నేను దిగుతాను. నేను దిగుతాను, ఇంకా నేను వెళ్ళిపోతా. ఇదే మీ అడ్రస్.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా.
అది కనిపిస్తుంది కానీ నాకు తెలియదండి.
మా వాళ్ళే వాళ్ళు. ఇప్పుడు మీరు ఒప్పుకోకపోతే ఇగో మొత్తం మంది ఇచ్చి తీసుకొని పోతాం, తీసుకొని పోయి బలవంతంగా చేపిస్తాం పూజ.
ఇప్పుడు
చూడండి ఇగో ఇట్లా కొట్టినంటే వచ్చేస్తుంది. ఇగో ఇది
నాకు రాదు మేడం, ఇది నేను చేయలేను.
ఆ వాసన మీరు పీల్చుకుంటే మత్తు మంది వస్తుంది.
వద్దులేండి, నేను వెళ్ళిపోతాను.
అది తీసుకెళ్ళి మిమ్మల్ని ఆడ పెడతాం, బలవంతంగా చేపిస్తాం.
నేను వెళ్ళిపోతాను.
బట్టలు నల్ల బట్టలు వేపించి కిందికి మీదకి, బలవంతంగా చేపిస్తాం.
నాకు రాదు, నేను వెళ్ళిపోతాను.
బట్టలు నల్ల బట్టలు వేపించి కిందికి మీదకి
నాకు రాదండి, సారీ, నాకు రాదు,
చేయాల్సిందే మీరు, లేకపోతే మా వాళ్ళని పిలుస్తా ఫోన్ చేసి.
నాకు రాదు మేడం. నేను తను డోర్ వెళ్తే తెరవండి, డోర్ తెరవండి, నేను వెళ్తాను, నేను వెళ్తాను.
లేదు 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 ఆగండి ఒక నిమిషం, లేదు ఆగండి. ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారు, అనవసరంగా బలవంతంగా తీసుకెళ్తాను నేను. నా మాటిని ఒక్కటే నిమిషం, ఎక్కువసేపు కాదు.
నాకు రాదండి.
ఇది నెత్తిన కప్పుకొని పూజ చేయి. నా మాటిని ఒకటే నిమిషం, లేదంటే బలవంతంగా వేసుకోపోతాం నేను. పట్టు కప్పుకొని నెత్తిన కప్పుకోబట్ట, నెత్తిన వేసుకో
సరే,
మొత్తం ఇట్లా, అట్లా కాదు ఇట్లా.
వేసుకున్నారా? నిమ్మకాయలు ఇస్తే పూజ చేయండి. నేను ఎట్లా చేస్తున్నా అట్లా వేయాలి. చూడండి నన్ను.
సరే సరే చూస్తున్నాను.
ఆవాహయామి ఆవాహయామి అనండి. ఆవాహయామి.
ఆవాహయామి ఆవాహయామి ఆవాహయామి.
భూమించండి. జోబులో పెట్టుకో.
Abracadabra.
అది కూడా. మా నాన్నమ్మ ఏమంటుంది తెలుసా? ఎక్కేస్తున్నా ఆయన మీదకి, పూజ చేస్తున్నాడు కదా ఆయన బాడీలోకి ఎక్కేస్తున్నాను అంటుంది. నీ మీదకి ఎక్కేస్తుంది అంటే ఇప్పుడు. ఇంకో గుడ్డుతోటి కూడా పూజ పట్టుకో, మంచిగా పట్టుకో.
Abracadabra.
చెయ్యి మంచిగా మొక్కుకో. నా మీదకి ఎక్కమ్మా, నన్ను ఏమనకను.
ఓకే అమ్మా.
నీ మీదకి ఎక్కుతుందంట ఆత్మ.
చేపించాను. ఓకే.
ఇక్కడ ఇవ్వండి నాకు ఇవ్వండి. అది పట్టుకో. నా మీదకి ఎక్కినా నాకేం కాకుండా చూసుకోను. పట్టుకో జస్ట్ ఇట్లా.
అది పట్టుకున్నా.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అది పట్టుకున్నా కదా మేడం.
Abracadabra.
నా మీదకి ఎక్కినా ఏం కాకుండా చూసుకోను.
అదే చెప్పాను.
చెప్పండి.
అది చెప్పాను కదా.
ఎప్పుడు చెప్పారు?
మనం
దీన్ని ఇవ్వండి. ఇంకా చున్నీ ఇక్కడ ఇవ్వండి. ఇంకా మీ మీదకి వచ్చేస్తా అంటే చూడండి.
నేను వెళ్ళిపోతాను మేడం.
ఆగండి, మీ మీదకి వచ్చేస్తుంది. ఇంకా అది అయిపోయింది. మీ మీదకి వస్తుంది దయ్యము. మా నాన్న ఆత్మ మీ మీదకి వస్తుంది. పూజ చేసేసారు కదా.
ఇదొక హఠాత్ పరిణామం.
అమ్మ నేను వెళ్ళిపోతాను.
అరే ఆగండి, ఆగండి ఆగండి, ఏం కాదు ఆగండి.
నేను దిగిపోతాను.
చేసిరుగా పూజ అయిపోయింది కదా, దించుతాం మిమ్మల్ని, ఆగండి.
లే, నేను వెళ్ళిపోతాను.
పూజ అయిపోయింది కదా, అరే అన్న అన్న ఉట్టిది అన్న అన్ని అంతా ఉట్టిదే, భయపడకండి. భయపడ్డారా? ఉట్టిదే ఇదంతా. ఇగో కెమెరా కనిపిస్తుందా? ఇడ కెమెరా కనిపిస్తుందా? ఇదంతా ఉట్టిదే. డోరీ నేను చెప్తా. ఏం డోరీ, ఇదంతా ఉట్టిదే. prank చేస్తున్నా నేను. pranks అంటే తెలుసా మీకు? అంటే తెలియని వాళ్ళ కార్లు ఎక్కితే ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేస్తారని ఇట్లా కార్లు వీడియోలు చేస్తుంటాం మేము. అంటే ఇదంతా ఉట్టిదే, ఇదంతా సెటప్, ఇది నా చున్నీ, ఇది ఉట్టిదే తెలుసా? కావాలంటే చూపిస్తాను నేను చేసిన వీడియో. నమ్మిరా లేదా? కార్లో వీడియోలు చేస్తుంటా, చెప్తా ఆగండి, చూపిస్తా. ఇక నేనేనా ఇది?
ఇట్లా వీడియోలు చేస్తుంటాం అంటే ఎవరి కార్లు ఎక్కొద్దని.
అదేలే.
నమ్మిరా మీరు నిజంగా ఆత్మ ఉందని అంటే? ఆ? నమ్మిరా? ఇక మా ఛానల్కి హాయ్ చెప్పండి ఒకసారి. నమ్మిరా అన్న? నవ్వుతున్నారు,
భయపడ్డా, సారీ, భయపడ్డా, మామూలు లేదు.
భయపడ్డారా? మామూలుగా చున్నీ కప్పుకోమంటే కప్పుకున్నారు కదా,
ఏదో క్యాజువల్గా తర్వాత అవి ఇవి అన్నారంటే ఇంకా అది ఎక్కడో వెళ్ళిపోయింది.
భయపడ్డారా? ఓకే, మా ఛానల్కి హాయ్ చెప్పండి. అంతా ఉట్టిదే, ఏం టెన్షన్ పడకండి, ఓకేనా?
ఓకే అండి, సరే, హాయ్.
ఓకేనా? హాయ్ చెప్పండి మా ఛానల్కి.